jim elliot జీవితగాథ. ఈ గాథ మిమ్మల్ని కదిలిస్తుంది, ఆలోచింపజేస్తుంది. jim elliot 1927వ సంవత్సరంలో అమెరికాలోని ఒరెగాన్ రాష్ట్రంలో పుట్టాడు. ఆయన చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. కాలేజీలో మంచి పేరున్న విద్యార్థి. అందరితో కలివిడిగా ఉండేవాడు. ఆయన తలుచుకుంటే బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి హాయిగా సుఖంగా జీవితంలో స్థిరపడిపోయేవాడు. కానీ ఆయన ఆశయం అది కాదు. చిన్నప్పటి నుండే ఆయన హృదయం దేవుని ప్రేమతో నిండిపోయింది. ఆయన బైబిల్ను ఎంతగా ప్రేమించాడంటే అందులోని మాటలు ఆయన జీవితాన్ని నడిపించాయి. కాలేజీలో ఉన్నప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. నా ఈ జీవితం, నా ఈ యవ్వనం అన్నీ దేవునికే. ఇంతవరకు ఎవరికీ తెలియని యేసు ప్రేమను ప్రపంచంలో ఎవరికీ అందని మారుమూల ప్రజలకు అందించాలి. ఆయన దృష్టి ఈక్వెడార్ అనే దక్షిణ అమెరికా దేశంలోని అమెజాన్ అడవుల్లో నివసించే ఒక ఆటవిక జాతి మీద పడింది. వాళ్ల పేర్లు ఆకా ప్రజలు. అప్పట్లో వాళ్ళను ఆ పేరుతో పిలిచేవారు. తర్వాత కాలంలో వారిని ఒడాని అని పిలిచారు. ఈ ఆకా ప్రజలంటే చుట్టుపక్కల అందరికీ భయం. వాళ్ళు బయటి ప్రపంచంతో కలవరు. తమ అడవిలోకి ఎవరైనా అడుగు పెడితే వాళ్ళని ఈటెలతో పొడిచి చంపేస్తారు. వాళ్ళది చాలా క్రూరమైన, హింసాత్మకమైన చరిత్ర. అలాంటి ప్రమాదకరమైన ప్రజల దగ్గరికి వెళ్లాలని jim elliot నిర్ణయించుకున్నాడు. ఈ ప్రమాదకరమైన పనికి jim elliot ఒంటరిగా బయలుదేరలేదు. ఆయనతో పాటు అదే ఆశయం గల మరో నలుగురు స్నేహితులు కలిశారు. వారు Nate Saint, Ed McCully, Peter Fleming, Roger Youderian. Nate Saint అనే వ్యక్తి ఒక గొప్ప పైలట్. ఈ ఐదుగురు కలిసి ఒక ప్రణాళిక వేశారు. దానికి వాళ్ళు ఆపరేషన్ ఆకా అని పేరు పెట్టారు. వాళ్ళు నేరుగా అడవిలోకి వెళ్తే ఆకా ప్రజలు తమను చంపేస్తారని వాళ్ళకు తెలుసు. అందుకే ముందుగా వాళ్లతో స్నేహం చేయాలనుకున్నారు. పైలట్ అయిన నేట్ సెయింట్ తన చిన్న విమానంలో ఆకా ప్రజలు నివసించే గ్రామం మీదుగా చాలాసార్లు ఎగిరేవాడు. కిందకు ఒక గంపను తాడుతో కట్టి అందులో బట్టలు, కత్తులు, రంగురంగుల బటన్లు లాంటి బహుమతులు వేసి వాళ్ళకి జారవిడిచేవాడు. మొదట్లో ఆకా ప్రజలు భయపడ్డారు. కానీ రోజూ ఈ విమానం రావటం, బహుమతులు ఇవ్వడం చూసి వాళ్లకు నెమ్మదిగా నమ్మకం కుదిరింది.